ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న పేరు బూడిద గుమ్మడికాయ. వడియాల కోసమో లేక గుమ్మానికి దిష్టి కోసమో స్వీట్ కోసమో వినియోగించే గుమ్మడికాయ అనుకుంటే పొరపాటే. శరీరంలోని వ్యర్థాలను తొలగించేందుకు అద్భుతంగా పనిచేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. పరగడుపున దీని జ్యూస్ తాగితే సర్వరోగ నివారిణిగా పనిచేస్తుంది. వేసవిలో ఎక్కువగా నీరు శాతం ఉండే బూడిద గుమ్మడికాయను జ్యూస్ తీసుకోవడం వలన మన శరీరంలోని నీరు శాతం బ్యాలెన్స్గా ఉండి డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. ఈ జ్యూస్ బాడీని కూల్గా ఉంచుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. బరువు తగ్గడానికి ఈ జ్యూస్ చాలా బాగా ఉపయోగం. గుండె సమస్యలను తగ్గిస్తుంది. థైరాయిడ్, కిడ్నీ సమస్యలపై పోరాడుతుంది. జీర్ణాశయ శక్తిని పెంచుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. నిద్రలేని సమస్యను తగ్గిస్తుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది. బీపీ, షుగర్ అదుపులో ఉంచుతుంది. జ్యూస్ తీసుకోవడం అయిపోయాక కొంచెం ఉప్పు, పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఉప్పు, పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత స్పూన్తో ఒక 2 సెకండ్స్ వరకు కలుపుకొని, అలా స్పూన్తో ఒక 2 సెకండ్స్ మిక్స్ చేసి పుదీనా అయితే డెకరేషన్ కోసం పెట్టుకుందాం. బూడిద గుమ్మడికాయ జ్యూస్ రెడీ.